దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దావీదు జీవితంలో చూస్తే రహస్యంగా చేసిన పాపం ఎవరికి కనబడదు కదా అనుకున్నాడంతే. కానీ దేవుడు చూచాడు, గద్దించాడు. గద్దించినప్పుడు దావీదు లోబడ్డాడండి. లోబడినప్పుడు కూడా శిక్ష మాత్రం అతని మీద పడింది. నేటి దినాల్లో కూడా చాలామంది బిడ్డలు ఈ యొక్క దురాభిమాన పాపములో పడిపోయి నేను నీతిమంతుడే అనుకుని పైకి దైవజనుల ఎదుట అందరి ఎదుట నీతిమంతులుగా మనం కనబడతాం, భక్తి ప్రదర్శన చేస్తాం. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత దుర్నీతి పరులుగా ఉంటాం, సమాజంలో దుర్నీతి పరులుగా ఉంటాం. ఇటు రీతిగా ఉంటే దేవుడు చూడమ్మా, ఖచ్చితంగా చూస్తాడు. కాబట్టి ఇటు రీతిగా దావీదుండు ఒక చినిగిపోయిన సంచి వలె మిగిలిపోయాడు. సామెతలు పది ముప్పైలో చూద్దాం. సామెతలు పది ముప్పై.
నీతిమంతుడు ఎన్నడనూ కదిలింపబడడు.
నీతిమంతుడు ఎన్న